Hi ma'am.
Hi.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో 3 రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫనీ టాస్క్.
ఓకే.
ఓకేనా? ఓకే. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, నన్ను కొడితే ఊరుకోను, గట్టిగా అరుస్తాను, దేవుణ్ణి పిలుస్తాను, నేను ఎవరిని? దేవుణ్ణి పిలుస్తాను. క్లూ అని చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పండి. ఐరన్ షాప్ ఉంటుంది కదా, ఐరన్ షాప్స్లో ఎక్కువ దొరుకుతుంది.
ఐరన్.
ఐరన్ అమ్ముతారు కదా,
అది ఇంగ్లమా?
ఓకే. సరే, ఇంకా దగ్గర క్లూ చెప్పమంటారా? అది గుళ్ళో ఎక్కువ ఉంటుంది.
గంట. గంట.
Yeah, right answer. Okay, second question వచ్చేసరికి, ఇప్పుడు మనం ఒక లాజిక్ క్వశ్చన్ అడుగుదాం. 60 పావురాలు 60 నిమిషాల్లో 60 పిల్లలను పెడితే ఒక పావురం ఒక నిమిషంలో ఎన్ని పిల్లలను పెడుతుంది?
ఒకటే.
యా, తప్పు.
60 పావురాలు 60 నిమిషాల్లో
60 పిల్లలు పెడితే ఒక పావురం ఒక నిమిషంలో ఎన్ని పిల్లలు పెడుతుంది? ఓకే, చెప్పలేరా?
చెప్పలేదు.
నేను చెప్పనా మరి? 60 పావురాలు 60 నిమిషాల్లో 60 పావురాలు పెడితే
గుడ్లు పెడుతుంది అది, పిల్లల్ని ఎలా పెడుతుంది? గుడ్లు పెడుతుంది అది, పిల్లల్ని ఎలా పెడుతుంది?
Yeah, right answer. ఎలా చిన్నప్పుడు మీరు చూసిన కార్టూన్లో మీకు బాగా నచ్చిన కార్టూన్ ఏది?
షిన్చాన్.
నా పేరే షిన్చానే.
చోటా భీమ్.
భీమ్ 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 చోటా భీమ్ చోటా భీమ్.
డోరేమోన్.
అందమైన జీవితం అందుకుంటే ఓవరం.
మోటు పతులు.
ఇది మోటు పట్లు యొక్క జోడి.
Kid versus cat.
He Man.
And the masters of the universe.
సరే, ఓకే, ఇంకోటి ఒక ఈ టైప్లో ఒక పజిల్ చూపిస్తాను. అంటే ఇటు ఒకటి ఇటు ఉంటుంది, గెస్ చేయాలి, ఓకేనా? ఒక నేమ్ వస్తుంది, అది ఏదన్నా కానీ. Guess the bird.
తెలుగేనా? పావురం.
యా, ఎలా? Guess the bird.
బర్డా? ఇదేంటి? కోకోనా?
కోడి.
కోడి. కోడి.
కోడి.
Yeah, right answer. Guess the bird. Sorry, guess the animal.
Animal.
అయ్యా, తెలుగులో చూస్తే వస్తుంది.
తెలుగు.
తెలుగు.
తాబేలా.
Yeah, right answer. Next ఇప్పుడు ఒక పజిల్ చూపిస్తాను. అంటే మొత్తం ఒక అంటే 2 పిక్స్ ఉంటాయి, అటు ఒకటి ఇటు ఒకటి, రెండిట్లో ఒక త్రీ డిఫరెన్సెస్ స్పాట్ చేయాలి, ఓకేనా? Spot the 3 differences in this pic.
ఇక్కడ ఇయర్లో ఇక్కడ లైన్ లేదు,
ఇక్కడ లైన్ ఉంది.
Okay.
ఇక్కడ బస్సులో ఇక్కడ లైన్ లేదు.
Yeah, okay, final.
సరే కొంచెం.
మరి టైం అయిపోతుంది, only 10 seconds.
Okay,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
చూడు.
10 చెప్పానా? 9, 9:30, 9:45,
ఎక్కడ లేదు.
9:50, ఇంక అయిపోతుంది మరి.
ఇక్కడ ఇక్కడ చిన్నగా ఉంది, ఇక్కడ పెద్దగా ఉంది.
యా, ఓకే, రైట్ ఆన్సర్ <laughs> కనిపెట్టింది. ఓకే, సేమ్ అలా ఒక ఫైనల్ టాస్క్ అనమాట. ఏం లేదు, ఇప్పుడు మనం మూవీ నేమ్స్ చెప్తాం. నేను ఒక మూవీ నేము, మీరు ఒక మూవీ నేమ్, నేను ఒక మూవీ నేమ్, మీరు ఒక movie name.
Movie A to Z.
A to Z, A to Z movie names. నేను ఏ చెప్తే A for A, A for Arundhati చెప్తే మీరు బి ఫర్ పత్ర, అలా.
Okay.
ఓకేనా? స్టార్ట్ చేద్దామా? A for Arundhati, C for Chanti, E for ఈ నగరానికి ఏమైంది,
B for Baahubali, D for Dum, F for Fidaa,
Fidaa.
G for Ganga, I for idiot, K for Kanchana, M for Masala,
Housefull, J for Joe, Loukyam, N for నేను వద్దంటానా,
నువ్వు వస్తానంటే
O for oh my god,
P for
Panchakshari.
Q for క్యూలాబ్, క్యాలబండ, sorry అండి క్యాలబ్, S for Sardar Gabbar Singh, U for Uppena, W for war.
Rangasthalam, T for Tagore, V for Varsham, X for Xavier.
అది క్యాన్సిల్.
Cheating.
Social ఏమైనా హెల్ప్ చేయమంటారా? చేయండి. సరే, మీకోసం ఒకటి చేస్తా help. X
X Y X I
XY రాదు, ఎక్స్వై తర్వాత వచ్చే పదంతో వచ్చింది ఆ సినిమా. ఓకే, XYZ వస్తుంది. Why for Yamuduki Mogudu.
Z for Zombie Reddy.
Okay, మొత్తం ఎన్ని క్వశ్చన్స్ అడిగా? ఓకే, ఎన్ని క్వశ్చన్స్ అడిగా? మొత్తం 5 క్వశ్చన్స్ కదా. 5కి 5 రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు తీరులు సూర్యాలు మీరు ఒకళ్ళు. Thank you, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు. మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. క్లాప్స్ బ్రో, ఒక ఫోటో.